ఏమో తెలియదు కానీ నాకైతే ఈవినింగ్ నిద్రలేసే లోపల తీయగా ఏదో ఒకటి తినాలనిపించింది. సో ఇంకేందంటే చాలా రోజులుగా పెసరపప్పు అయితే మా ఇంటి దగ్గర అలాగే ఉంది. ఇంకా దాన్ని అయితే చూశాను, ఇంకా ఏదో ఒకటి చేయాలనుకుంటా ఉన్నాను కానీ చేయలేకపోయాను అనమాట. అప్పుడు దాన్ని తీసుకొని బాగా నానబెట్టేసుకున్నాను. ఫస్ట్ నానబెట్టేసుకుని కొంచెం సేపు తర్వాత ఇంకా పాలులో పోసి పాలు పోసి ఉడకబెట్టుకోవాలి. ఈ పప్పు అయితే పెసరపప్పు చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. ఇంట్లో పండించింది కాబట్టి చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా మామూలుగా ఉప్పు పొంగలి అలాంటివి కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా దీన్ని బాగా నానబెట్టుకుంటే తొందరగా ఉడికిపోద్ది అనమాట. సో పాలల్లో అయితే పాలు లేకపోతే నీళ్ళలో అయినా ఉడకబెట్టుకోవచ్చు, ఏం కాదు. సో బెల్లం అయినా వేసుకోవచ్చు, షుగర్ అయినా వేసుకోవచ్చు. మా ఇంట్లో అయితే బెల్లం లేదని షుగర్ వేసుకున్నాను. నేను ఎక్కువ ప్రిఫరెన్స్ బెల్లంకే ఇస్తాను, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకి జలుబు చేస్తుందని ఎక్కువగా నేను చక్కెర యూస్ చేయను, బెల్లమే. ఇంకా లేదని చక్కెర వేస్తున్నాను. నెయ్యి అయితే కంపల్సరీ ఉండాల్సిందే ప్రతి దాంట్లో. నేనే నేనైతే నెయ్యి యూస్ చేస్తాను ఖచ్చితంగా, ఎందుకంటే టేస్ట్ కానీ ఇంకా స్మెల్ కానీ ఇంకా అద్దరిపోద్ది అనమాట, అంత బాగుంటుంది నెయ్యి. సో అలాగా మంచిగా మిక్స్ చేసుకొని బాగా కలిపేసుకోవడమే, అంతే అండి. ఇంకా చాలా చాలా ఈజీ అనమాట ఈ ప్రాసెస్. తినడానికి కూడా సూపర్గా ఉంటుంది, చాలా ఈజీగా అయిపోద్ది అనమాట. ఛానల్ అయితే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి నోటిఫికేషన్ చేసుకోండి. ఒక వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. Thanks thanks for watching. Thank you so much. Bye bye.